హాయ్ అందరికీ నమస్కారం అండి. నేను మీ చిగురు నరేష్. నా యూట్యూబ్ ఛానల్ NARESH CHIGURU AGRICULTURE. ఈరోజు చెప్పబోయే వీడియో ఆయిల్ ఫామ్ యొక్క పరిస్థితులు ఏంటి అంటే, ఆయిల్ ఫామ్కు మనము ఇక్కడ చెట్టు పెట్టడం జరిగింది. అయితే వీటిని కొన్ని జంతువులు తినేశాయి. ఎందుకు, ఏమిటి, ఎలా, అసలు ఎందుకు జరిగింది ఇలా అనేది క్వశ్చన్ మార్క్ అందరికీ. అధికారులను కూడా పిలిపించాము. ఒక 5,000 ఎకరాలలో ఇప్పటి వరకు ఆయిల్ ఫామ్ చెట్లు పెట్టాము, కానీ ఎక్కడ కూడా ఇలాంటి ప్రాబ్లం జరగలేదు, మొదటిసారి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. సరే చూద్దాం మరి ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామందికి ఈ విషయం తెలియదు. ఆయిల్ ఫామ్ చెట్లు అనగానే అసలు ఏది దాంతోనే నష్టం ఉండదు అని తెలుసు, కానీ ఎందుకు జరిగింది, దీనికి ఏ నివారణ చర్యలు తీసుకున్నాను అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. చూస్తూనే ఉండండి NARESH CHIGURU AGRICULTURE, skip చేయకుండా పూర్తిగా చూడండి. అయితే ఇవి 5 మంత్స్ అవుతుంది మేము చెట్లు పెట్టి. చెట్లు పెట్టిన తర్వాత డైలీ వాటర్ అందిస్తూ ఉన్నాము. అందిస్తూ ఉండగా చుట్టుపక్కల ఉన్నటువంటి వరి చేనులన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఈ చెట్లల్లోకి అడవి పందులు రావడం జరిగింది. వచ్చి ఏం చేసాయంటే దాదాపుగా 25 చెట్ల వరకు కొన్నింటినేమో పూర్తిగా నమిలేశాయి. తర్వాత కొన్నింటిని వేర్ల నుండి పీకి బయట పారేశాయి, కొన్నింటిని తీసుకెళ్ళిపోయాయి. అంటే నములుకుంటూ అక్కడక్కడ పారేసుకుంటూ వెళ్ళిపోయినాయి అన్నమాట. కారణం ఏమై ఉండొచ్చని తెలుసుకుంటే చుట్టుపక్కల వరలన్నీ చేనులన్నీ అయిపోయాయి. ఇక్కడ ఈ చెట్లు వచ్చేసి పచ్చగా మంచిగా కనబడుతూ ఉంది. అలాగే నేల అనేది మెత్తగా, అంటే తడి ఉంది కాబట్టి మంచి మెత్తగా ఉంది. అయితే అవి దారి వెంబడి వస్తూ వస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్లను చూసి అసలు దాని వేరు కింద ఏముంటుందో అనేటువంటి ఉద్దేశంతో తవ్వి కొన్ని చెట్లను నమిలేశాయి పూర్తిగా. వాటికి ఏమో ఆ రుచి వచ్చిందో రాలేదో తెలియదు, కానీ ఒక 3 లైన్లను మాత్రం కంప్లీట్గా తినేసినాయి. అంటే వేర్ల మందం తినేసి పాడేసినాయి నమిలి. కానీ ఆ తర్వాత మళ్ళీ వేరే చెట్లను ఏం ముట్టలేకపోయినాయి. కారణం ఏంటంటే మీకు చెప్తున్నాను కదా, అది నేల పచ్చిగా ఉండి, ఎక్కడ నేల పచ్చిగా ఉంటే అక్కడ తవ్వుతూ ఉంటాయి అవి మూతలతోని, కాబట్టి అలా జరిగి ఉండొచ్చు. అయితే మేము అధికారులను అడిగాం, సార్ మేము అందరం ఇప్పటివరకు ఎక్కడ వినలేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, కోతుల బెడద కానీ పందుల బెడద, అడవి పందుల బెడద కానీ ఇంకా ఎలాంటి జంతువులతో వీటికి ఇబ్బంది లేదని చెప్పి ఎక్కడ పోయినా విన్నాము, కానీ మొదటిసారి ఇది ఇలా జరిగింది. అయితే ఇవి జరిగిన తర్వాత మళ్ళీ మొక్కలు ఎలా అనేది ఒక సమస్య. అందుకే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని మేము అడగడం జరిగింది. హార్టికల్చర్ ఆఫీసర్ గారిని మేము అడిగి, సార్ మరి ఇలా జరిగింది ఏంటి అంటే, వాళ్ళు ఒక 4-5 డేస్లో మేము తెలుసుకొని కంప్లీట్గా మేము చెప్తామండి, మాకు కూడా ఈ సమస్య అనేది మొదటిసారి కాబట్టి మేమేము ఎక్కడ కూడా వినలేదు, కాకపోతే ఇక్కడ జరిగింది వాస్తవమే అని చెప్పి ఎంక్వైరీ కూడా వచ్చి చూసుకున్నారు. చూసిన తర్వాత మళ్ళీ నిన్నటి రోజు ఫోన్ చేసి, సార్ మీకు మొక్కలు ఇస్తున్నాము తీసుకెళ్ళండి అని చెప్పి మనకు ఫ్రీగానే మళ్ళీ ఇవ్వడం జరిగింది. 25 మొక్కల్ని రీప్లేస్ చేశారు. వాటిని ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ పెట్టడం జరుగుతుంది. అయితే ఆ 25 చెట్లలో ఏవైతే పందులు నమిలేసి పడేస్తే అవి పోయాయి అనుకోండి. కొన్ని ఏళ్ళు కొరికేసే కదా బాగుంటాయి అని చెప్పి మళ్ళీ చూద్దాం పెడితే బాగుంటుందా ఏనుకుంటాయి అని చెప్పి అప్పుడే పెట్టడం జరిగింది. అయినా అవి ఏనుకోలేదు. వీటిని కూడా పీకేసాము. మళ్ళీ కొత్త వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే తర్వాత మళ్ళీ ఈ మొక్కల వద్దకు ఏ అడవి పంది రాలేదు, ఇంకే జంతువు కూడా రాలేదు. అయితే దానికి కారణం ఏంటంటే మళ్ళీ కొన్ని మేము చర్యలు తీసుకోవడం జరిగింది. ఏంటంటే వాసన గోళీలు అంటాం కదా, 4G గోళీలు, స్మెల్ వచ్చేటివి. ఆ గుళికలు దాదాపు ప్రతి చెట్టుకి అట్లా తీసుకుని ప్రతి చెట్టుకు పోయడం జరిగింది. ఒక 6 కిలోల 4G గోళీలు తీసుకొచ్చి వాటిని చల్లడం వల్ల మనకు మొక్కకు మంచిదే, ఎలాంటి చీడపీడ లేకుండా ఉంటుంది. రెండోది ఆ స్మెల్కి అడవి పందులు కూడా రావు అని చెప్పి ఆలోచించి వెంటనే మరుసటి రోజే వీటిని ఏదైతే తినిపోయాయో మరుసటి రోజే మేము 6 కిలోల గోళీలు తీసుకొచ్చి వీటికి చెట్టు చుట్టూ అన్ని చెట్లకు ప్రతి చెట్టుకు చెట్టు చుట్టూ చల్లిన తర్వాత చూస్తే ఏ ఒక్కరోజు కూడా ఇక మళ్ళీ అడవి పందులు రాలేదు. కాబట్టి మీరు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే అడవి పందులు ఇంతకుముందు ఎవరు ఏ అధికారి చెప్పినా కానీ ఏం రావు తినయ్యి అన్నారు, కానీ అవి టేస్టింగ్ కోసము ఎట్లా ఉంటాయో అని చూద్దామని వచ్చాయేమో కానీ ఖచ్చితంగా మాత్రం వీటిని తినేశాయి. మీరు మాత్రం జాగ్రత్తగా ఫినిషింగ్ ఇట్లా అవన్నీ చూసుకొని పెట్టుకోండి. అలా పెట్టుకున్నట్లయితేనే మొక్కల ఇది చూస్తున్నారు కదా, ఇదే మొత్తం కంప్లీట్గా ఇలా తినేసినాయి అన్నమాట. ఇవి అంత పెరిగిన తర్వాత పెకిలించిన తర్వాత మళ్ళీ వాటిని పెట్టిపోయాను, కానీ అవి చివరికి చనిపోయాయి. కాబట్టి ఫెన్సింగ్ అనేది పెట్టించుకోండి. రెండవది, మీరు పెట్టిన తర్వాత వాసన గోళీలు అంటే 4G గోళీలు స్మెల్ వచ్చేటివి మొక్క చుట్టూ చల్లుకోండి. అట్లా ఒక 1 మంత్కి ఒకసారి అట్లా చల్లుకుంటే బాగుంటుంది. మనం వాటిని అడవి పందుల బెడద నుండి మనం రక్షించవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అదే. ఏ రోజైతే మనకు అడవి పందులు తిన్నాయో ఆ రోజు తెల్లారి మళ్ళీ పోయి 6 కేజీల అంటే 250 మొక్కలకు 6 కేజీల గుళికలు తీసుకొచ్చి చుట్టూ చల్లి వీటిని మళ్ళీ రక్షించుకోవడం జరిగింది. ఆ వెంటనే అధికారులతో మాట్లాడి వారిని పిలిపించుకొని సమస్య ఏంటో తెలుసుకుంటే వాళ్ళు కూడా మొదటిసారి ఇది జరుగుతుంటే మేము చూసాం తప్ప మాకు కూడా ఈ అనుభవం అయితే లేదు. కాబట్టి ఇక ముందు కూడా రైతులకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వారు కూడా చెప్తామన్నారు. ఇలా ఎప్పుడైనా జరిగితే అంటే ఇలా జరగకుండా ఉండాలంటే ఈ మందులు కానీ ఇవన్నీ కూడా చుట్టూ కొంచెం చల్లుకోండి. లేదా హెయిర్ కటింగ్ షాప్లో మనకు కట్ చేసిన తర్వాత హెయిర్ కటింగ్ అయిపోయిన తర్వాత మిగులుతూ ఉంటాయి కదా వెంట్రుకలు, హెయిర్స్, వాటిని తీసుకొచ్చి ఈ మొక్కల చుట్టూ చల్లినా కూడా అవి స్మెల్లుని పైకి తీసుకునేటప్పుడు ఆ వెంట్రుకలు అనేది వాటి ముక్కు రంధ్రాల్లోకి వెళ్ళి ఇబ్బంది పడతాయి. కాబట్టి అవి ఎప్పుడైనా చూడండి వచ్చి ఫస్ట్ ఆ స్మెల్ని చూసుకుంటూనే వస్తాయి. అలాంటి సమయంలో వాటికి తగిలి ఏ మొక్కల దగ్గరికి కూడా రావు. కొందరు ఏం చేస్తారు, పందులు రాకుండా ఉండాలంటే నెయ్యిని, పందుల యొక్క నెయ్యిని కూడా ఆ బట్టలకు ఏదో సుత్తులకు కానీ ఇంకో కానీ చుట్టూ పెడతా అంటారు. అది చాలా కష్టం. కానీ ఇదైతే గుళికలు అయితే వాడండి, చాలా మంచి ఫలితాన్ని అయితే ఇచ్చాయి. అలాగే అవి మొక్కలకు కూడా ఉపయోగం కాబట్టి ఇలా చల్లుకుంటే మనకు రెండు విధాలుగా లాభం అనేది ఉంటుంది. అర్థమైంది కదండి. ఈ విధంగా మనము అడవి పందుల బెడద నుండి ఈ మొక్కల్ని ఇలా రక్షించుకోవాలి. హెయిర్ కటింగ్ సెలూన్ నుంచి వచ్చేటువంటి ఎంట్రుకలు తీసుకొచ్చి చల్లుకున్నా బాగానే ఉంటుంది, చుట్టూ ఫినిషింగ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. లేదా ఇదంతా కాదనుకుంటే మనము 4G కానీ 10G కానీ గుళికలు చెట్ల చుట్టూ చల్లుకొని పెట్టుకుంటే ఆ స్మెల్కి అవి అక్కడికి రావు. వాటిని ఎలాంటి అంటే మొక్కలకి ఎలాంటి హాని చేయవు. ఇది గ్రహించి మొక్కల్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఏవి ముట్టవు అని చెప్పి అనుకోవద్దు. ఆయిల్ ఫామ్లు కూడా అడవి పందులు ఎలాగో కొన్ని తినేస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడండి.
చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసినటువంటి ఈ అడవి పందుల సమస్యకు సంబంధించి ఏదైనా ఉపాయాలు ఉంటే చాలామంది రైతులు చూస్తూ ఉంటారు కాబట్టి వీడియో మీ యొక్క సలహాలు సూచనలు కూడా అందించండి. ఇంకేదైనా పద్ధతులు ఉన్నాయా మీ దగ్గర? ఎక్కడైనా ఇలా అడవి పందులు ఆయిల్ ఫామ్కు సంబంధించిన మొక్కల్ని ఎక్కడైనా తినడం జరిగిందా? ఒకవేళ జరిగితే మీరు తీసుకున్నటువంటి సస్యరక్షణ ఏంటి? మాకు కామెంట్ రూపంలో తెలపగలరు. మీరు ఇలా ఈ వీడియో అందరికీ చేరాలంటే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామంది రైతులకు ఈ యొక్క వీడియో చేరుకుంటుంది. కాబట్టి లైక్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి మంచి అప్డేట్స్ మీకు రావాలనుకుంటే వెంటనే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ వివిధ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you, ధన్యవాదములు. నేను మీ చిగురు నరేష్. జై జవాన్, జై కిసాన్.